నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
వరంగల్ జిల్లాలోని నెక్కొండ మండలంలోని వెంకటాపూర్ గ్రామ సమీపంలో ఆర్టీసీ బస్సు వరద ప్రవాహంలో సుమారు నలభై ఐదు మంది ప్రయాణికులు చిక్కుకోగా హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని ప్రయాణికులను లారీ సహాయంతో సురక్షిత ప్రదేశానికి తరలించి వారికి భోజన ఏర్పాటు మరియు పాఠశాలలో వారికి వసతిని దగ్గరుండి ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మరియు జిల్లా కలెక్టర్, కమిషనర్ మరియు ఆర్డీఓ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటికి వెళ్లొద్దని సూచించారు.
మనుగురు వాళ్ళు ఇక్కడ వస్తే అయిపోతుంది. ఏం కాదు, ఏం
మరి మా రూమ్ రూమ్కి వచ్చి మాట్లాడుకోమని ఏం కాదు, వస్తారు.
ఏ సంవత్సరం చాలా మంది ఉన్నారు.
ఈ సంవత్సరం మహబూబాబాద్ ఎక్కువ సార్.
వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఏ సంవత్సరం మొత్తం టోటల్ ఒక మణుగూరు ఒక్క పేషెంట్ ఉందన్నమాట. ఈయన చందన, ఈ కోమటిపల్లి, మహబూబాద్, గంధంపల్లి అంటే ఈ బయ్యారం, వీళ్ళిద్దరే మణుగూరు, గంధంపల్లి, బయ్యారం వీళ్ళిద్దరే ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా మహబూబాద్, కేసముద్రం. అంటే కేసముద్రంలో తీస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, పిలిపించుకోవాలి. మహబూబాబాద్లో ఇస్తే వాళ్ళు ఎటు సేఫ్కి వెళ్ళిపోతారు. వర్షాలతో మన నియోజకవర్గంతో పాటు మన జిల్లా బయట ప్రాంతాల్లో కూడా లోతట్టులో ఎక్కువ నీరు వచ్చి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళ గ్రామాలలో వాళ్ళ ఇళ్లలో సేఫ్గా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం మహబూబాద్ నుండి మన అలంకారపేట, వెంకటాపూర్, నెక్కొండ మీదుగా ఆర్టీసీ బస్సు అలంకారపేట వెంకటాపూర్ మధ్యలో ఏదైతే చెరువు మత్తడి ఎక్కువ రావడంతో అక్కడ బస్సు మధ్యలో చిక్కిపోతే వెంటనే కలెక్టర్ గారు, కమిషనర్ గారు వచ్చి అందులో బస్సులో ఉండబడే ప్రయాణికులందరినీ కూడా వెంకటాపూర్ గ్రామానికి తీసుకొని వచ్చి అక్కడ గ్రామస్తుల సహకారంతో వారికి ఇబ్బంది లేకుండా వసతి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈరోజు కానీ రేపు కానీ ఇంకా వర్షాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న ఈ యొక్క నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ వారు సేఫ్గా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలు కనుక ఎక్కడైతే గ్రామాల నుంచి బయటికి వెళ్ళిన వారు అక్కడే సేఫ్గా ఉండి ఈ వర్షం తగ్గిన తర్వాత వచ్చే ఏర్పాటు చేసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే మధ్యలో ఆగిపోయినట్టయితే అక్కడ స్థానికంగా సమాచారం ఇచ్చినట్టయితే అక్కడ ఉండబడే రెవెన్యూ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది కానీ మన గ్రామంలో ఉండబడే పెద్దలందరూ కూడా అక్కడ ఉండబడే వసతితోటి తీసుకొని పోయి సేఫ్గా జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా చేసే వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మరి తెలియజేస్తా ఉన్నాను. ఇది పూర్తి స్థాయిలో తప్పకుండా ఇది ఏదైతే మనం ఏమి ఇబ్బంది కాకుండా అందరూ కూడా సహకరించి ఈ యొక్క భారీ వర్షం నుంచి బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం.
పాల్గొని మాట్లాడుతూ.
అంతవరకు సెలవు.